సినీ ఇండస్ట్రీలో రాణించాలంటే అదృష్టం కూడా ఉండాలి. అందం, టాలెంట్ ఉంటే సరిపోదు. ఆవగింజంత అదృష్టం లేకుంటే మాత్రం ఇండస్ట్రీలో అవకాశాలు వచ్చినా కూడా సినిమాలు హిట్ అవ్వవు. అయితే కొందరు సినిమా వాళ్ళు జాతకాలు నమ్ముతారు. తమ జాతకాలకు తగ్గట్టు రాళ్లను లేదా కొన్ని రకాల రింగులను లేదా కొన్ని ప్రత్యేకమైన దండలను వాడతారు. జాతకరీత్యా తమకు ఏదైతే సెట్ అవుతుందో వాటిని వేసుకుంటారు. ఆ తర్వాత వారి అదృష్టం మారిపోయిందని వరుస సినిమాలు హిట్ అవుతున్నాయని ప్రచారం చేస్తారు. కొందరు స్టార్ హీరోలు ఇలాంటివి బాగా నమ్ముతారు. అందులో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ రీసెంట్ గా ఏపీ ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించారు. దాంతో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలను స్వీకరించారు. ఈయన చేతికి తాబేలుంగరం ఉండటం వల్ల ఆయన దోషాలన్నీ పోయాయని గతంలో ఓ వార్త సోషల్ మీడియాలో ప్రచారంలో ఉంది. ఇప్పుడు ఆయన ధరించిన karungali మాల గురించి పెద్ద ఎత్తున చర్చలు నడుస్తున్నాయి. ఇంతకీ పవన్ కళ్యాణ్ వేసుకున్న ఈ మాల ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ karungali mala కేరళలోని శంభు మురుగన్ ఆలయంలో అభిషేకం జరిపించి శ్రీశైలం తీసుకొస్తారు. కేవలం కేరళలో మాత్రమే దొరుకుతుంది. దీన్ని ధరించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుందని చెప్తారు. ఇంకా ఆయుష్ వృద్ధికి, ధనపరంగా ధనికులుగా ఉండడానికి, గుండె ఆరోగ్యంగా కూడా ఉంటుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా వాహన గండాలు, వాహన దోషాలు తొలగిపోతాయని కూడా చెప్తారు. శత్రు దోష వినాశిని అని కూడా దీన్ని పిలుస్తారు. ఈ మాల ప్రత్యేకతలను చూస్తే ఈ మాలలో 108 పూసలుంటాయి. ఈ మాలను ధరించడం వల్ల విద్య, ఉద్యోగ, వ్యాపార వృత్తి దగ్గర ఎటువంటి దోషాలు ఉన్నా తొలగిపోయి అనుకున్న విజయాలని సాధిస్తారని ప్రముఖ పండితులు చెబుతున్నారు. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగించి శక్తిని పెంచుతుందని నమ్ముతారు. ధ్యానం, జపం కోసం ఎక్కువగా ఉపయోగిస్తారు. శివభక్తులు ముఖ్యంగా ఈ మాలను ధరిస్తారు. అంతేకాదు, ఈ మాల శరీరంలోని చెడు శక్తులను తొలగించేందుకు సహాయపడుతుందని విశ్వసిస్తారు. మానసిక ప్రశాంతతను అందిస్తుందని భావిస్తారు. వాస్తు విషయంలో కూడా ఈ మాల మంచిదట. ఇంట్లో ఉంటే అన్నీ మంచి జరుగుతుందని చెబుతున్నారు. ఈ karungali మాలను సోమవారం లేదా శనివారం రోజున శుద్ధి చేసి ధరిస్తే మంచి ఫలితాలు లభిస్తాయని విశ్వసిస్తారు. ఇక శివ మంత్రాలు లేదా హనుమాన్ మంత్రాలను జపిస్తూ ఈ మాలను ఉపయోగిస్తే శక్తివంతమైన ఫలితాలు ఉంటాయని అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మాల ధరించిన వారికి పట్టిందల్లా బంగారమే అని పండితులు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మాలను ధరిస్తున్నారు. ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఈ మాలను ధరించిన తర్వాతే పవన్ కళ్యాణ్ సీఎం అయ్యారా లేక అంతకుముందే మాలలు ధరించారా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఈ మాల యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్న వాళ్ళందరూ ఈ మాలను ధరిస్తున్నారని తెలుస్తుంది.